మిధున రాశి వారికి మరొక 2 రోజుల్లో వారి 12 ఏళ్ల శత్రువు దొరికారు. ఇద్దరు ఆడ మనుషులు, ఒక మగ మనిషి. ఇక మీ జీవితానికి చూడకపోతే నిజంగా మీరు నష్టపోతారండి. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. మిధున రాశి వారు ఎవరైతే ఉన్నారో, మిధున రాశి స్థానం మూడవది. మిధున రాశికే అధిపతి బుధుడు కాబట్టి మిధున రాశి వారిపై బుధుడి ప్రభావం అనేది చాలా ఎక్కువగానే ఉంటుంది. కనుక ఈ రాశి వారు ఎంత ఉల్లాసంగా, ఎంతో ఉత్సాహంగా ఉంటారు. పెరుగుతున్న వయసు ప్రభావం మీద, అంటే పెరుగుతున్న వయసు ఉన్నా కానీ వారి మీద ఏమాత్రం కూడా కనిపించదు, చాలా తక్కువ కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఎంత వయసు పెరిగినా యవ్వనవంతంగా, చాలా శక్తివంతంగా ఉంటారు మిధున రాశి వారు. సమాజంలో మంచి గౌరవం లభిస్తుంది. మతపరమైన కార్యక్రమాల పట్ల చాలా ఆసక్తిని కలిగి ఉంటారన్నమాట. ఏ విషయమైనా కానీ వారి యొక్క అభిప్రాయాన్ని వ్యక్తం చేయడంలో మాత్రం చాలా ముందుంటారు. మిధున రాశి వారికి చాలా తెలివితేటలు అనేవి ఎక్కువగానే ఉంటాయి అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇతరుల అవసరాలను, అవకాశాలను తీరుస్తూనే వాటిని వారికి అనుకూలంగా మార్చుకునే అంత తెలివితేటలు వీరికి ఉంటాయి. అలాగే కాకుండా వీరు వ్యాపారంలో కూడా ముందుంటారు. ఎవరిని నొప్పించకుండా తన పనేంటి, తను వెంట అంటే తన పనేంటో తను చేసుకుంటూ వెళ్ళిపోతారు. తన పని తన వెన్నంట ఉన్నట్లుగా అతని పనులను తెలివిగా చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతారనమాట. అలా ఎల్లప్పుడూ కూడా అందరి తలలో నాలుకలా ప్రవర్తిస్తూ ఉంటారు. వీరి జ్ఞానము, తెలివితేటలు వీరికి చాలా ఎక్కువ అని చెప్పి నలుగురిలో ప్రశంసలు పొందుతూ ఉంటారనమాట. వీరు కొత్త విషయాలు నేర్చుకోవాలి అనే ఆసక్తి ఎప్పటికప్పుడు కూడా ఎక్కువగా చూపిస్తూ ఉంటారు. వీరి మాట తీరు కూడా చాలా చక్కగా ఉంటుంది. అందరినీ కూడా తమ యొక్క మాట తీరులతో ఆకర్షింపచేస్తూ ఉంటారు. అంతేకాదు, ఎలాంటి పరిస్థితుల్లోనైనా కానీ సులభంగా రాణిస్తారు. ఏదైనా మార్పుని వేగంగా అంగీకరిస్తారు. మిధున రాశి వారు హాస్యప్రియులు. తాము అనుకున్నది చాలా తెలివిగా, చాకచక్యంగా సాధిస్తారు. భవిష్యత్తు యొక్క ప్రణాళికను చక్కగా వేసుకుంటూ వెళ్తారనమాట. సమయానికి తగ్గట్లుగా మాట తీరు కూడా చాలా తెలివిగా ఉంటుంది. కాకపోతే బంధువర్గం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే బంధువర్గంలో ఉన్నవారు మాత్రం చాలా తెలివిగా వీరిని మోసం చేయాలి అని చెప్పి చూస్తూ ఉంటారు. మీరు చిన్న వయసులో చాలా కష్టాలు పడి ఉన్నారు కనుక మీరు నేర్చుకున్న, మీరు పడిన కష్టాల నుంచి ఒక్కొక్కటి కూడా అనుభవంగా తీసుకొని భవిష్యత్తులో ఆ కష్టం మళ్ళీ రాకుండా చాలా చాకచక్యంగా చేసుకునే తెలివితేటలు వీరికి పుష్కలంగా ఉన్నాయి. ఏ పనిలోనైనా కానీ మిధున రాశి ఉన్న వ్యక్తులు వ్యాపారంలో ఉన్నా లేదా ఏ ఇతర రంగంలో ఉన్నా కానీ వారు తమ పనుల పట్ల చాలా బాధ్యతగా ఉంటారు, విశ్వాసంగా ఉంటారు, చాలా పర్ఫెక్ట్గా పనులన్నీ కూడా చేసుకుంటూ పోతారు. అంతేకాకుండా ఎవరన్నా వీరితో కొంచెం మంచిగా మాట్లాడితే చాలు, ఆ మాటలకి చాలా ఈజీగా పడిపోతూ ఉంటారు. గొప్ప నాయకత్వ లక్షణాలు కూడా, మంచి లీడర్షిప్ లక్షణాలు కూడా వీరికి చాలా ఎక్కువగా ఉంటాయి. ఇక అంతేకాకుండా ఒకవేళ అయినా ఎవరైనా కష్టాల్లో కనుక ఉంటే మాత్రం అలా వారిని కష్టాలంటే వీరి బంధుమిత్రుల వర్గంలో కానీ, వీరి స్నేహితుల వర్గంలో కానీ కష్టాల్లో ఉంటే మాత్రం వారిని కష్టాల్లో వదిలివేసి పారిపోయే రకమైతే మాత్రం వీరు అస్సలు కాదనమాట. వారిని కష్టాల నుంచి ఎలా బయటపడివేయాలో వారికి సలహాలు సూచనలు ఇచ్చి వీలైనంత సాధ్యమైనంత వరకు సహాయం చేసి వారి కష్టాల నుంచి బయటపడేసే అంత గొప్ప మనసు ఉన్నవారు. గొడవలకి, తగాదాలకి, వివాదాలకి దూరంగా ఉంటారు. కానీ సమస్యలకు భయపడి మాత్రం దూరంగా ఎప్పుడూ పారిపోరు. వీరికి మాత్రం ఎవరైనా ఒక్కసారి సహాయం చేస్తే వారిని జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు మిధున రాశివారు. ఎదుటి వారిని మోసం చేయాలని ఎప్పుడూ కూడా ఆలోచించరు. ఎవరన్నా వీరితో స్నేహంగా ఉన్నా, మంచిగా ఉన్నా వారి కోసం ప్రాణం ఇస్తా అన్నట్లుగా ఉంటారు. ఎదుటివారు ఇస్తున్న గౌరవాన్ని కాపాడుకోవడానికి చాలా చక్కగా వ్యవహరిస్తూ ఉంటారు. సమాజంలో గౌరవంగా బ్రతకాలి అని చెప్పి అనుకుంటారు. గొడవలకి కాలు దువ్వే రకమైతే మాత్రం కాదు. కొంతమంది ఎవరైనా వచ్చి వీరికి పర్సనల్ విషయాలు చెప్పినా కానీ ఆ పర్సనల్ విషయాలు వీరు చాలా గోప్యంగా ఉంచుతారు. కానీ మరో వ్యక్తికి తెలియనివ్వకుండా జాగ్రత్త పడుతూ ఉంటారనమాట. వీరికి చాలా తెలివితేటలు ఉండడం వల్ల ఎదుటివారు ఏదైనా ఒక విషయం చెప్తే అది ఎంతవరకు వాస్తవం, అది ఎంతవరకు అవాస్తవం అని చెప్పి గ్రహించుకొని దానికి తగ్గట్లుగా సమాధానం తెలివిగా ఇస్తారు. ఈ రాశి గల వారు కనుక చూసినట్లయితే వ్యాపార రంగంలో ఆసక్తి అనేది కొంచెం తక్కువగానే ఉంటుంది. కాకపోతే అనుకోకుండా ఒకవేళ వ్యాపార రంగంలోకి ప్రవేశించినట్లయితే మాత్రం ఆ వ్యాపార రంగంలో వీరికి అనేక రకాలైన లాభాలు, ధనద్వారాలు అనేవి ఎప్పుడూ కూడా తెరిచిపెట్టే ఉంటాయన్నమాట. ఆర్థికంగా చాలా లాభాలు పొందుతారు. ఆ వచ్చిన లాభంతో ఇంకా మరికొన్ని వ్యాపారాలు చేయాలని, ఇంకా డబ్బు సంపాదించాలి అనే ఆలోచన అనేది కలిగి ఉంటారు. ఎప్పుడూ కూడా ఏ పనులైతే చేపడతారో ఆ పనుల్లో చాలా ఇంట్రెస్ట్గా ఉంటారు. ఎక్కువ ఆసక్తిని చూపిస్తూ ఉంటారు. కాబట్టి అందులో ఖచ్చితంగా విజయాలు అనేవి వీరికి వస్తాయన్నమాట. వీరు భిన్నాభిప్రాయం కలవారు. ఏదైనా ఒక విషయంపై రెండు రకాలుగా ఆలోచిస్తారు, ఒక నిర్ణయాన్ని తీసుకుంటారు. కానీ వీరు ఎదుటి వారి యొక్క మాటలను ఎక్కువగా వినడం వల్ల జీవితంలో కొన్ని కొన్ని సమస్యలు అనేవి ఎదుర్కొంటూ ఉంటారు. తమ మనసులో ఉన్న ఆలోచనలు ఎదుటి వారి కనిపెట్టకుండా చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేస్తూ ఉంటారు. వీరి గుట్టు ఎదుటి వారికి తెలియకుండా ఎదుటి వారి యొక్క గుట్టు వీరు తెలుసుకోవడానికి చాలా చక్కటి తెలివితేటలను చూపిస్తారు. ఎదుటి వారిని నమ్మించి మంచి సలహాలు సూచనలు ఇస్తారు. కానీ వీరు మాత్రం ఎదుటి వారి మాటలు అస్సలు నమ్మరు. కాకపోతే వీరు ఏ వద్దన్న ఒక్క ఆలోచన మైండ్లో పడితే దాని గురించి తీవ్రంగా ఆలోచిస్తూ ఉంటారు. దానివల్ల కొంచెం నిద్ర అనేది తక్కువగా పడుతూ ఉంటుంది అతిగా ఆలోచించడం వల్ల. ఇక మానసికమైన సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంటుందన్నమాట ఈ రాశి వారికి. ఈ రాశి వారు ఎదుటి వారిని నమ్మి ఏ పని కూడా అప్పచెప్పరు. అందువల్ల ఈ రాశివారు మరొక రాశి వాళ్ళ దృష్టిలో కొంచెం దుర్మార్గంగా కనిపించే అవకాశాలు అనేవి కనిపిస్తూ ఉంటాయి. దానికి కారణంగా స్నేహితుల విషయంలో, బంధువుల విషయంలో కొన్ని మాటలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయన్నమాట. ఒక రకంగా చెప్పుకోవాలనుకుంటే మిధున రాశి వారికి కొంచెం శత్రువులు ఎక్కువే అని చెప్పి చెప్పుకోవాలన్నమాట. అయితే మిధున రాశి వారి యొక్క జాతక ప్రకారం చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి 12 సంవత్సరాల నుంచి ఉన్న ఒక శత్రువు ఎవరో తెలిసిపోతుంది. మీ ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, లేదా మీరు పనిచేసే దగ్గర ఉన్న వ్యక్తులు కావచ్చు, లేదా మీరు వ్యాపారం చేసే దగ్గర ఉన్న వ్యక్తులు కావచ్చు. మీకు చెడు కోరుకునే వ్యక్తులైతే ఖచ్చితంగా అయితే మీకు ఉన్నారు. కాకపోతే వారు ఎవరా అని చెప్పి మీరు గుర్తించలేకపోతున్నారు. ఎందుకంటే మిధున రాశి వారిది చాలా మంచి స్వభావం కాబట్టి ఎదుట ఉన్నవారు కూడా చాలా మంచిగా నిస్వార్థంగా ఉంటారు అనే భ్రమలో పడి బ్రతుకుతున్నారు. కానీ మీ వెనుక గోతులు తవ్వేవారు ఉన్నారు. మీ ఆర్థిక స్థితి అంటే మీరు ఆర్థికంగా మెరుగుపడడాన్ని చూసి ఊర్వలేకపోతున్నారనమాట. మీ ఎదుగుదలను చూసి తట్టుకోలేక అనేక రకాలైన కుట్రలను పన్నుతూ ఉన్నారు. మిమ్మల్ని దిగజార్చడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అటువంటి శత్రువులు మీ జీవితంలో 12 సంవత్సరాల నుంచి ఎవరైతే ఉన్నారో ఆ శత్రువు ఎవరో మీకు ఒక సంఘటన ద్వారా తెలిసిపోయే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కానీ ఆ వ్యక్తులు ఎవరు అని తెలిసినప్పుడు ఖచ్చితంగా మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అలా తెలిసినప్పుడు వారితో బంధాలను పెంచుకోవాల్సిన అవసరం లేదు, అంతేకాకుండా తెంచుకోవాల్సిన అవసరం కూడా లేదు. వారికి గుణపాఠం నేర్పించి వారితోనే ఇంకా స్నేహంగా ఉండడానికి ప్రయత్నించండి. కాకపోతే మీ యొక్క పర్సనల్ విషయాలు మీరు వారికి చెప్పకుండా ఉండడం చాలా ఉత్తమం. ఆ వ్యక్తులకు చెప్పకుండా ఉంటేనే ఎప్పుడూ కూడా, అంటే ఇప్పుడు చెప్పినా కానీ, ఇప్పటి వరకు చెప్పినా కానీ ఇక మీద వారికి అటువంటి విషయాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా చెప్పకూడదు అని చెప్పి గుర్తుంచుకోండి. ఒకవేళ తెలిసి తెలిసి మళ్ళీ మంచిగానే ఉంటున్నారు కదా అని చెప్పి మీరు ఆ యొక్క విషయాలు ఏవైతే పర్సనల్ మీ యొక్క వీక్నెస్లు ఉంటాయో అవి మాత్రం మీరు చెప్పారు అంటే మీరు జీవితంలో చాలా పెద్ద తప్పు చేస్తున్నారని మాత్రం అర్థం చేసుకోవాలి. ఇక ఈసారి మాత్రం ఈ విధంగా చేస్తే ఇక మీరు జీవితంలో సరిదిద్దుకోలేని తప్పు చేసిన వారు అవుతారు. మీకు మీరే సమస్యలను క్రియేట్ చేసుకున్న వారు అవుతారు. జాగ్రత్త, మీ జీవితాన్ని మీరే నాశనం చేసుకున్న వారు అవుతారు. కాబట్టి ఈ ఒక్క విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా ఇప్పుడు పైన వచ్చే ఈ 2 రోజులు మాత్రం, ఇంకా అంతేకాకుండా ఫిబ్రవరి నెలాఖరికి కానీ మార్చిలో మీ జీవితంలో ఇటువంటి సంఘటనలు జరిగే అవకాశం మాత్రం బాగా కనిపిస్తున్నది. మీ శత్రువు మీకు ఎవరో అర్థం కావడం కోసం ఒక పెద్ద సంఘటన జరిగే అవకాశం కనిపిస్తుంది. ఆ సంఘటన ద్వారా మీరు పూర్తిగా అది ఎవరు అని చెప్పి అర్థం చేసుకోవచ్చు అనమాట. ఎవరి నుంచి మీరు దూరంగా ఉండాలి, ఎవరికి ఎటువంటి పర్సనల్ విషయాలు చెప్పకూడదు అని చెప్పి మీకు ఇక్కడే క్లియర్గా అర్థమైపోతుంది మరొక 2 రోజుల్లో. అలాగే ఇద్దరు ఆడ మనుషులు, ఒక మగ మనిషి ఎప్పుడూ కూడా మీ వెంట పడుతున్నట్లుగా మీకు అర్థమవుతుంది. అయినప్పటికీ కూడా వారి మూలంగా మీకు మంచి జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కొంతమందిని మనం ఎంత నిర్లక్ష్యం చేయించినా, మన కోసం వాళ్ళని ఎంతగా వెయిట్ చేయించుకున్నా, మనతో స్నేహం కొనసాగించాలి అని, మనతో స్నేహంగా ఉండాలి అని చెప్పి అటువంటి వారు చాలా ఎదురు చూస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులు ఇద్దరు ఆడ మనుషులు, ఒక మగ మనిషి మీ వెంట పడుతున్నారు. వారి కారణంగా మీ జీవితం అనేది సంపూర్ణంగా మారిపోతుంది. కొన్ని కొన్నిసార్లు లైఫ్ టర్నింగ్ పాయింట్ అని చెప్పి వింటూ ఉంటాం కదా, ఆ లైఫ్ టర్నింగ్ పాయింట్ అనేది మీకు వారి ద్వారా జరగవచ్చు. అంటే అది మీకు ఎలా తెలుస్తుందంటే, వీరు రాకముందు మీ జీవితం ఏ రకంగా ఉంది, వీరు వచ్చిన తర్వాత మీ జీవితం ఏ రకంగా ఉంది అనేది మీకు పూర్తిగా డిఫరెంట్ అంటే ఒక తేడా అనేది ఖచ్చితంగా తెలుస్తుందన్నమాట. ఒకవేళ మీతో వారు స్నేహం చేయాలి అనుకుంటే దానికి మీరు ఇష్టపడి వారితో మీరు స్నేహం చేసినా లేదా బంధుత్వాన్ని కలుపుకున్నా కానీ వారు ఇచ్చే సలహాల వల్ల, సూచనల వల్ల మీ జీవితంలో మీరు చాలా లాభం పొందబోతున్నారు. ఒకవేళ మీరు వ్యాపారస్తులైతే మాత్రం వారు వ్యాపారంలో మీకు మంచి మంచి మెలకువలు నేర్పిస్తూ ఎప్పటికప్పుడు వ్యాపారం అభివృద్ధి చెందడానికి సహాయపడుతూ ఉంటారు. అలాగే ఉద్యోగస్తులకైతే కొన్ని ఉద్యోగ అవకాశాలు వారి ద్వారా మీకు వచ్చి మీకు నచ్చిన ఉద్యోగాన్ని హ్యాపీగా చేసుకుంటూ వెళ్తారు. ఉద్యోగంలో మెలకువలు, ఇంటర్వ్యూకి ఎలా అటెండ్ అవ్వాలి, ఇంటర్వ్యూలో ఎటువంటి క్వశ్చన్స్ అడుగుతారు, దానికి ఎలా సమాధానం ఇవ్వాలి, అటువంటి మెలకువలన్నీ కూడా నేర్పిస్తారు. వీరి వల్ల మీకు ఆ ఉద్యోగం అనేది తప్పకుండా వచ్చే అవకాశం ఉంది. ఈ వ్యక్తులు ఒక్కొక్కరు ఒక్కొక్క చోట ఉంటూ ఉంటారు. అంటే ఒకేసారి కలిసిరారు. కొంతమంది మీరు ఉద్యోగం చేసే దగ్గర, కొంతమంది వ్యాపారం చేసే దగ్గర, కొంతమంది మీరు ఏదైనా పని చేస్తుంటే ఆ పనుల దగ్గర ఉంటారు. లేదా స్నేహితుల ద్వారా కానీ బంధుత్వాల ద్వారా కానీ వారు మీ జీవితంలోకి రావచ్చు. ఈ విధంగా ఒక్కొక్కరు మీ జీవితంలోకి వస్తారు. ఇలా ముగ్గురు మనుషులైతే మీ జీవితంలోకి రాబోతున్నారు. వారి యొక్క సహాయ సహకారాలు మీకు తోడుగా ఉంటాయి. అయితే వీరి జాతకం ప్రకారం అయితే మాత్రం మీకు 12 సంవత్సరాలుగా మీరు వెతుక్కుంటున్న శత్రువు ఖచ్చితంగా మీకు దొరుకుతారు. ఇది 2 రోజుల్లో తెలిసిపోతుంది. లేదా ఫిబ్రవరి నెలాఖరికి కానీ మార్చి మాసం మొదటి వారంలో కానీ దీనికి సంబంధించిన మీకు పూర్తి అవగాహన అనేది ఒకటి వస్తుంది. అంటే ఒక పెద్ద సంఘటన అనేది జరగబోతోంది. దీని ద్వారా మీకు పూర్తిగా బట్టబయలవుతుంది అతను ఎవరు, వాళ్ళు ఎవరు అని చెప్పి. మిమ్మల్ని శత్రువులుగా భావిస్తున్న వ్యక్తులు ఎవరు అనేది మీకు పూర్తిగా తెలిసిపోతుంది. మీ పరువు ప్రతిష్టలు దెబ్బతీయాలని, మిమ్మల్ని అంటే ఎవరైతే మీ యొక్క నాశనాన్ని చూడాలి అనుకుంటున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, మీరు అంటే మీ ఎదుగుదల అనేది ఎవరైతే ఆ ఎదుగుదల పడిపోవాలి అని చెప్పి చూడాల్సిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో అది 2 రోజుల్లో కానీ, ఫిబ్రవరి నెల చివరి రోజుల్లో కానీ, మార్చి మొదటి వారంలో కానీ చాలా కీలకంగా మీకు అంటే అది ఎవరు అని చెప్పి తెలిసిపోతుంది అనమాట. మిధున రాశికి చెందిన వ్యక్తులు మంగళవారం రోజు దుర్గాదేవికి కుంకుమ పూజ చేయించుకోండి. పూజలు అంటే కుంకుమ పూజ చేయించుకున్న తర్వాత మినువులని దానంగా ఇవ్వండి. అలాగే గురువారం రోజు శివాలయంలో అభిషేకం చేయించుకున్న తర్వాత శనగలను దానంగా ఇవ్వండి. ఇలా చేసుకోవడం వల్ల మీకు మంచి శుభ ఫలితాలు అనేవి కలుగుతాయన్నమాట. మిధున రాశి వారు ఇంకా మరిన్ని మంచి శుభ ఫలితాలు అనేవి పొందాలి అనుకుంటే శుక్రవారం రోజు లక్ష్మీదేవికి పూజ చేయించుకోండి. శుక్రవారం రోజు కనకధార స్తోత్రాన్ని పఠించడం వల్ల కూడా చాలా అద్భుతమైన ఫలితాలు పొందుతారు. అలాగే ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకోవాలి. నిత్యం దీపారాధన చేసుకోవడం వల్ల అమ్మవారి యొక్క శక్తివంతమైన ఆశీర్వాదం మీకు లభిస్తుంది. మనసుకి ప్రశాంతత లభిస్తుంది. అలాగే శ్రీకృష్ణుని పూజించడం, ఆరాధించడం, దేవాలయంలో దర్శనం చేసుకోవడం వల్ల శుభ ఫలితాలు అనేవి కలిగే అవకాశం ఉంది. అలాగే మీరు అనాథ శరణాలయంలో ఉండే పిల్లలకి కానివ్వండి, వృద్ధులకి కానివ్వండి, మీ శక్తి కొలది మీరు సహాయం చేయడం వల్ల కూడా మీకు అద్భుతమైన ఫలితాలు అనేవి వచ్చే అవకాశం ఉంది. మరి ఈ వీడియో ఇక్కడితో అయితే ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.